నా పేరు doctor B N Sridevi, project director, Anantapuramu. అయితే ముఖ్యంగా ప్రథమ్ వారి ఆధ్వర్యంలో మరి మోడల్ ఫౌండేషన్ స్కూల్స్ని ఎంపికలో భాగంగా ఈరోజు రాయదుర్గం రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న కోలోకేటెడ్ స్కూల్ కూడా తనిఖీ చేయడం జరిగింది. మరి రెండవది, ఇది అయ్యాక కళ్యాణదుర్గంలో కూడా ఒకటి, మున్సిపాలిటీలో ఒకటి చూడడం జరుగుతుంది. మరి అదేవిధంగా గుత్తిలో కూడా ఒక రెండు స్కూల్స్ కూడా కోలోకేటెడ్ ఉన్న స్కూల్స్, అంటే ప్రాథమిక పాఠశాలలో ఉన్న స్కూల్స్ మాత్రమే ఎంపిక చేయడం జరిగింది. దాన్ని అందులో ఆ నాలుగిట్లో ఏది బెస్ట్గా ఉందో దాన్ని మోడల్ ఫౌండేషన్ స్కూల్లో ఎంపిక చేయడానికి ఈరోజు రావడం జరిగింది. Thank you.
Madam, anganwadi schools లో ఇప్పుడున్న పరిస్థితి ఏంటి మేడం? అంటే చాలామంది ఈ ఎస్పెషల్లీ CDPO గారు డ్యూటీకి సక్రమంగా రావడం లేదు అనేది ఆరోపణలు ఉన్నాయి. సెంటర్స్ కూడా విజిట్ చేయడం లేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి.
ప్రజెంట్ అయితే ఈరోజు లీవ్లో ఉన్నారు ఆమె. ఒకసారి వచ్చాక నేను విచారణ చేయిస్తాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.